Hi friends, వర్షాకాలంలో కూడా నక్సలైట్లను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని లేటెస్ట్గా amit shah గారు ఒకనొక స్పీచ్లో ఆయన మాట్లాడారు. ఇంకా ఏం మాట్లాడారు ఏంటి అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. amit shah గారు ఛత్తీస్గఢ్ వెళ్లారు. రాయ్పూర్లో అక్కడ అటల్ నగర్లో National Forensic Science University campus స్థాపించారు. అలాగే సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత amit shah గారు ఒక స్పీచ్ ఇచ్చారు. అందులో ఏం మాట్లాడారంటే, ప్రతిసారి వర్షాకాలం వచ్చినప్పుడు ఆ పరిస్థితులను అనుకూలంగా తీసుకుని మావోయిస్టులు రెస్ట్ తీసుకునేవారు. ఆ తర్వాత నెక్స్ట్ చలికాలంలో ఎండాకాలంలో ఏ విధంగా దాడులు చేయాలో, నెక్స్ట్ ఏమేం చేయాలో ప్రణాళికలు అవన్నీ వేసుకుంటూ ఉండేవాళ్ళు. వర్షాకాలాన్ని ఒక విశ్రాంతి కాలంగా వాళ్ళు తీసుకుంటూ వస్తూ ఉండేవాళ్ళు. అలాగే సిఆర్పిఎఫ్ దళాలు కానీ ఇతర భద్రతా బలగాలు కానీ వర్షాకాలం అడవుల్లో వెళ్లకుండా కొంచెం టెంపరీ బ్రేక్ ఇచ్చేవాళ్ళు. దీన్ని నక్సలైట్లు స్ట్రాటజికల్గా వాడుకునేవాళ్ళు. కానీ ఈసారి అలా జరగదు. ఈసారి వర్షాకాలంలో నక్సలైట్లను నిద్రపోనివ్వము. చెప్పానుగా, రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మావోయిస్టు రహిత భారతదేశం అనే లక్ష్యాన్ని సాధించే దిశగా ముందుకు వెళుతూ ఉన్నాము. సో మావోయిస్టులు ఖచ్చితంగా లొంగిపోవాల్సిందే, మావోయిస్టులు తమ దగ్గరున్న ఆయుధాలు వదిలేయాల్సిందే, అభివృద్ధి ప్రయాణంలో మావోయిస్టులు చేరాలి. ఇది నేను పిలుపునిస్తూ ఉన్నాను. మావోయిస్టులతో చర్చలు చర్చలు అంటున్నారు, చర్చలు అనవసరం. మావోయిస్టులతో చర్చలు జరపము, వాళ్లతో చర్చలు అనవసరం. సాయుధ పోరాటాన్ని వదులుకొని జనజీవన స్రవంతిలో ఎవరైనా సరే వాళ్ళల్లో కొంతమంది చేరతారో వాళ్లకు మేము మరింత సహాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. రెండు వేల నలభై ఏడో సంవత్సరం నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలి అని మన ప్రధాని నరేంద్ర మోదీ గారి దార్శనికతతో కూడినటువంటి ఒక స్పష్టమైన గోల్ అండ్ విజన్ మోదీ గారికి ఉన్నాయి. మా ప్రభుత్వం కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ గురించి, ఆవిష్కరణల గురించి, పారిశ్రామిక అభివృద్ధి గురించి, ఆర్థిక అభివృద్ధి గురించి దృష్టి పెడుతోంది కదా, కేవలం దాని మీద మాత్రమే దృష్టి పెట్టడం లేదు. సకాలంలో న్యాయం అందించడానికి కూడా మేము చర్యలు తీసుకుంటూ ఉన్నాము. కొత్త కొత్త చట్టాలు తెచ్చాము, అవన్నీ దానికి దోహదపడతాయి. మావోయిస్టులు మాత్రం ఈసారి వర్షాకాలం నిద్రపోలేరు. ఇది amit shah గారు మాట్లాడుతున్నటువంటి మాటలు. అలాగే ఆయుధాలు వదిలేయండి, లొంగిపోండి అని కూడా మళ్ళీ ఒకసారి పిలుపునిచ్చారు. అయితే అండి, ఈ మావోయిజం సమస్య మీద ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వము అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్, ఒడిషా ఈ రాష్ట్రాల ఉన్నతాధికారులతో amit shah గారు రివ్యూస్ చేస్తూ ఉన్నారు. అంటే సమీక్షా సమావేశాలు నిర్వహించబోతూ ఉన్నారు. ఎక్కడెక్కడ ఏం జరుగుతోంది, నెక్స్ట్ ప్లాన్ ఏంటి, ఏం చేస్తున్నారు, ఇవన్నీ అండి ఒక రివ్యూస్ కంటిన్యూస్గా సమీక్షా సమావేశాలు amit shah గారు ప్లాన్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. సో పోయిన సంవత్సరం ఉపయోగించుకునే టాక్టిక్స్, స్ట్రాటజీస్ ఈ సంవత్సరం maoists ఉపయోగిస్తాము అంటే మాత్రం అది కుదరదు, అది చాలా టఫ్ అవుతుంది వాళ్లకు అన్న విషయం amit shah గారి మాటలలో అర్థం అవుతోంది. అంటే వర్షాకాలంలో కూడా అడవుల్లోపలికి వెళ్ళి యుద్ధం ఎలా చెయ్యాలో దానికి సంబంధించి ఈ పాటికే ట్రైనింగ్ పొంది ఉన్న భద్రతా బలగాలు అడవుల్లోపలికి దిగబోతున్నాయి అని మనకు తెలుస్తోంది. అసలు నిజం చెప్పాలంటే అండి, భారత ఆర్మీలోను అలాగే సిఆర్పిఎఫ్లోను ముఖ్యంగా అస్సాం లాంటి ప్రాంతాలలో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు, అస్సాం లాంటి ప్రాంతాలలో డెప్లాయ్ అయ్యి పనిచేసి ఎక్స్పీరియన్స్ పొందినటువంటి వాళ్ళు ఉంటారు. అస్సాం తీసుకుంటే అండి, కొన్ని ప్రాంతాలలో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వర్షం పడుతూనే ఉంటుంది. వర్షం ఎప్పుడు పడదు అని చెప్పి అడగాల్సిన పరిస్థితి ఉంటుంది అక్కడ. వర్షం ఎప్పుడు పడుతుంది కాదు. సో అంత కంటిన్యూస్గా వర్షాలు పడే ప్రాంతాలు ఉన్నాయి అస్సాం లోపల. అది కూడా ఎగుడు దిగుడుగా ఉండే ప్రాంతాలు, లోయలు. అస్సాం అడవులు కూడా ఏం చిన్న చితక అడవులు కాదండి, చాలా దట్టమైన అడవులు, చాలా భయంకరమైనటువంటి టెర్రైన్ అది. ఖడ్గమృగాలు తిరిగే నేషనల్ పార్క్ ఉంది అస్సాంలో, మీ అందరికీ తెలిసే ఉంటుంది. పులులు, భయంకరమైన పాములు, కొండ చిలువలు, నల్లత్రాచులు తిరుగుతూ ఉన్నటువంటి అరణ్యాలు. ఆ అడవుల్లో వర్షాకాలం శిక్షణ పొంది మరోపక్క డ్యూటీ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు భద్రతా బలగాలు మన భారతదేశంలో. బహుశా అలాంటి వాళ్ళని తీసుకొని వచ్చి డిప్లాయ్ చేసేలా ఉంది కేంద్ర ప్రభుత్వము అని అర్థమవుతోంది. But whatever it is అండి, ఆర్మీకి లేదా భద్రతా బలగాలు ఎవరు వస్తే వాళ్ళు, వాళ్ళకి కావాల్సిన పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళకి కావాల్సిన ఆయుధాలు కానీ, వాళ్ళకి కావాల్సిన రక్షణ కానీ, వర్షం నుంచి వాళ్ళని వాళ్ళు రక్షించుకునే విధంగా కానీ మొత్తం తయారు చేసి సిద్ధం చేసి రెడీగా కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఎంత ఎక్కువ మంది maoists లొంగిపోయి ఆయుధాలు వదిలిపెట్టి జనజీవన స్రవంతిలో కలిస్తే అది వాళ్ళకే లాభము, లేకపోతే యుద్ధం చాలా తీవ్రతరం అవుతోంది అని ఉన్నతాధికారులు కూడా పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు. ఉన్నతాధికారులు పదే పదే ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూస్లో అన్నీ కూడా మనకు అర్థమవుతూ ఉన్నాయి. amit shah గారండి చాలా చాలా స్ట్రాంగ్గా పట్టుబట్టి మరీ ఉన్నారు. వర్షాకాలంలో కూడా పెద్ద పెద్ద నాయకులను పట్టుకునే ప్రోగ్రాంలో ఉన్నట్టుగా, ఒకవేళ పట్టుకోలేకపోతే లేదా కాల్పులో ఆ పెద్ద పెద్ద నాయకులను కూడా చంపేసే ప్లాన్లో ఉన్నట్టుగా మనకైతే అర్థమవుతోంది. అదే విషయం. ధన్యవాదాలు.